సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మనవారాహి వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్ లో డిసెంబర్ నాలుగో తారీఖున ఘన ప్రారంభం నమస్తే వెల్కమ్ బ్యాక్ టు ఐడ్రీ మీడియా మన ఆయుర్వేదం ప్రోగ్రామ్ కి అందరికీ స్వాగతం సో మోకాళ్ళ నొప్పులు లాస్ట్ టైం కూడా చిట్టి చిట్టిబొట్ల మధుసూదన్ శర్మ గారు వచ్చినప్పుడు ఒక మంచి చిట్కా అయితే చెప్పారు సొంటి ఇంకా పుదీనా ఆకులతో బట్ ఇప్పుడు ఇంకొక మంచి చిట్కాని తెలుసుకుందాం అసలు ముందుగా అసలు మోకాళ్ళ నొప్పులు అనేవి రావడానికి కారణాలు ఏముంటాయి ఇవి కూడా అడిగి తెలుసుకుందాము నమస్తే సార్ నమస్తే ఎలా ఉన్నారు సార్ సో లాస్ట్ టైం చేసిన వీడియో అందరికీ కనెక్ట్ అయింది సో అది కాకుండా అసలు ఎందుకు వస్తాయి బేసిక్ థింగ్స్ ఏమైనా ఉంటాయా మనం చేసే మిస్టేక్స్ అంటే వయసు రీత్యా వచ్చే మోకాళ్ళ నొప్పులు కానివ్వండి చేతులు ఉప్పుక లేకపోవడం కానివ్వండి నరాల బలహీనత ఇవి చాలా ఉంటాయి పర్టికులర్ గా ఏం రీజన్స్ ఉండొచ్చు ఈ మోకాళ్ళ నొప్పులకు చాలా మంచి ప్రశ్న అడిగారు మన విధంగా కరెక్ట్ రీజన్స్ ఎందుకంటే వయస్సు వల్ల దేహధర్మాల్లో భాగంగా వయోజనితం వచ్చేటువంటి నొప్పులు సర్వసాధారణంగా వస్తుంటాయి మనం కానీ మరి ఈ రోజుల్లో చిన్న వయసు నుంచి మోకల నొప్పులు సమస్యలు మొదలవుతున్నాయి దీనికి ప్రధానమైనటువంటి కారణాలు మూడమ్మా వ్యాయామ రహిత జీవితం ఉప్పు అధికంగా సేవించడం అసిడిక్ ఫుడ్ అధికంగా సేవించడం ఈ మూడు అత్యంత ప్రధానమైన కారణాల వల్లనే చిన్న వయస్సులో కూడా మోకాళ్ళ నొప్పి మొదలవుతున్నాయి సో వ్యాయామ రహిత జీవితం అంటే అమ్మా సో మనకేంటంటే శారీరక శ్రమ తక్కువైపోయింది మానసిక శ్రమ ఎక్కువైపోయింది అమ్మా సో దీనివల్ల ఏమైతే అంటే మరి మోకాళ్ళ భాగంలో కూడా మరి వ్యాయామం ఉండదు కాబట్టి దానివల్ల మోకాళ్ళ భాగంలో గుజ్జు తయారుగా గుజ్జు కూడా ఫ్రీక్వెంట్ ఉత్పత్తి కాదనమాట ఉన్నది అలాగే ఉండిపోవడం చేత మరి కదలికలు కూడా క్రమక్రమంగా అవరోధం ఏర్పడి ఆ ఉన్నటువంటి గుజ్జు సక్రమంగా సద్వినియోగడం చేత మరలా గుజ్జు ఉత్పత్తి కూడా కాదన్నమాట సో వ్యాయామం ఎప్పుడైతే చేస్తుంటామో వ్యాయామం జరగడం వల్ల ఏం జరుగుతుందంటే మోకాళ్ళ భాగంలో హీట్ ప్రొడ్యూస్ అవుతుంది ఎప్పుడైతే వేడి ప్రొడ్యూస్ అయిపోతుందో వేడిని అధిగమించేందుకు ఆ భాగంలో గుజ్జు ఉత్పత్తి కావాలన్నమాట ఖచ్చితంగా గుజ్జు ఉత్పత్తి కావాలి ఎప్పుడైతే గుజ్జు ఉత్పత్తి అవుతుందో అప్పుడు మోకాళ్ళ భాగంలో సేఫ్టీగా ఉంటుంది కానీ మనం ఏం చేస్తున్నాము వ్యతిరేక్తంగా సో మనకు మోకాళ్ళకి పని చెప్పకుండా అలాగే కూర్చుండేసరికి మరి గుజ్జు ఉత్పత్తి పరిస్థితి లేదు కాబట్టి క్రమక్రమంగా మరి మోకాళ్ళ నొప్పులకు తీసేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది ఉన్నటువంటి గుజ్జు కూడా సక్రమంగా మనం మోకాళ్ళు సద్వినియోగం చేసుకోలేకపోవడం చేత ఇది ఇన్ జనరల్ గా రెండవది ఉప్పు అధికంగా సేవించడం ఉప్పు తెచ్చే ముప్పు అని చెప్పేసి పెద్దలు చెప్తుంటారమ్మా సో ఉప్పు శత్రువుతో సమానం అమ్మా సో ఒక మోకాళ్ళ నొప్పులకే కాకుండా ఉప్పు వివిధ రకాల జబ్బులకు అత్యంత కారణభూతమైనటువంటి ప్రధానమైనటువంటి ద్రవ్యం అంటే ఉప్పు సో తల నుంచి కాళ్ళ వరకు వచ్చేటువంటి వివిధ రకాల వ్యాధుల్లో ఉప్పు యొక్క పాత్ర ప్రత్యక్షంగా పరిక్షణ ఖచ్చితంగా ఉంటుందని చెప్పేసి కూడా చాలా రకాల పరిశోధనలు కూడా నిరూపణ అవుతా మరి మోకాళ్ళ నొప్పులకు సంబంధించి కూడా ఉప్పు ఎలా హాని చేస్తుంది అంట మొట్టమొదటిగా కార్ట్లేజ్ని డ్యామేజ్ చేసేస్తుంది రెండవది సైనల్ మెంబరన్ అని చెప్పేసి మోకాడ చుట్టూ జాయింట్ చుట్టూ ఒక పొర లాంటిది ఉంటుందమ్మా దాన్ని డ్యామేజ్ చేస్తుంది దీనివల్ల మోకాడు నొప్పలు వస్తాయి మూడవది ఏమంటే యాసిడిక్ ఫుడ్ అంటే ఆమ్ల ఆమ్ల ప్రధానమైన ద్రవ్యాలు యాసిడ్ నేచర్ ఉన్నటువంటి పదార్థాలు ఎక్కువ తీసుకోవడం వల్ల ఈ యొక్క మోకాళ్ళ నొప్పలు వస్తాయమ్మా దానికి ఎలా కూడా నేను చెప్తాను చూడండి సో ఇప్పుడు ఉప్పు ఎక్కువగా తీసుకోవడం వల్ల మోకాళ్ళ ముప్పులు వస్తున్నాయని చెప్పి చెప్పుకున్నాం కదమ్మా సో ఈ ఉప్పు మన దేహానికి ఎంత అవసరమో అంతవరకు మన బాడీకి ఉపయోగించుకొని తర్వాత ఏదో ఒక రూపంలో అది విసర్జించేటువంటి మార్గం లేకపోవడం చేత కానీ ఇతర కారణాల చేత కానీ ఎక్కడ సంత దొరికితే అక్కడ డిపాజిట్ అయిపోతుంది సో సోడియం బైకార్మైట్ క్రిస్టల్స్ అని చెప్పేసి ఆ మోకాళ్ళ భాగంలో కూడా ఉప్పు డిపాజిట్ అయిపోతుంది కార్ట్లేజ్ భాగంలో సో ఈ విధంగా డిపాజిట్ కావడం వల్ల ఉప్పు కొరికేటువంటి స్వభావం ఉంటుంది మీరు బాగా గమనించండి చిన్న చిన్న మొక్కలు ఏదైనా ఉన్నప్పుడు మనము మజ్జిగల ఉప్పేసి కానీ లేకపోతే ఉప్పు నీడను కానీ మొక్క మీద రోజు చిలకరించినట్లయితే మొక్కలు చనిపోతాయి సో అంత చెడు గుణము ఈ ఉప్పుకుందమ్మా సో కొరుకుడు స్వభావం కొరికేసేస్తా అనమాట సో కార్ట్లేజ్ అనేటువంటి ఈ మోకాళ్ళ భాగంలో ఉన్నటువంటి ఎముకల మధ్యలో ఉన్నటువంటి ఈ కార్ట్లేజ్ని దెబ్బతీసేస్తుంది ఎప్పుడైతే కార్ట్లేజ్ దెబ్బతీసి కార్ట్లేజ్ గాయమైపోయిందో దాని యొక్క ప్రభావం చేత ఆ కార్ట్లేజ్ ఒకదానికోటి కూడా ఆ ఎముకల మధ్యలో ఉన్నటువంటి రెండు ఎముకలు ఒకదాని కూడా రాసుకోవడం చేత నొప్పి పోటు సలుపు మొదలైనటువంటి మొదలవుతాయి మొదలవుతాయమ్మా ఆ విధంగా ఉప్పు ఆ విధంగా దెబ్బతీస్తుంది రెండోది ఏంటంటే సైనావేల్ మెంబర్ అని చెప్పి చుట్టూ ఉంటుంది అమ్మా ఆ జాయింట్ చుట్టు సో సైనోవియల్ మెంబ్రేనే ఆ సైనోవియల్ ఫ్లూయిడ్ అనేటువంటి ఒక గుజ్జు పదార్థాన్ని ద్రవ పదార్థాన్ని ఉత్పత్తి చేసేస్తుంటుంది అనమాట ఎప్పుడైతే ఈ భాగంలో సైనోవియల్ మెంబ్రేన్ దెబ్బతీస్తుందో ఆ యొక్క జాయింట్ భాగంలో గుజ్జు సరిగా ఉత్పత్తి కాదు గుజ్జు సరిగ్గా ఉత్పత్తి కాకపోయేసరికి కూడా ఆ మోకాళ్ళ భాగంలో గ్రీజ్ పదార్థం తగ్గిపోయేసేసి మరి ఇంక రోగదానికి కొన్ని రాసుకొని నొప్పి పోటు సలుపు బాధ అసౌకర్యం ఇలాంటివన్నీ కలిగిపోతుంటాయి సో ఇంకొకటి ఏంటంటే ఈ ఉప్పు వల్ల మరొక తిప్పలు ముప్పు ఏంటంటే ఉప్పు ఎక్కువైనప్పుడు సర్వసాధారణంగా ఒక్క గ్రామ్ ఉప్పు ఎనభై గ్రాముల నీటిని అట్ల నిలు పెట్టు అట్టి పెట్టుకుంటుందమ్మా సో మన దేహంలో ఎక్కువైనంత ఉప్పు ఉప్పు అంతా కూడా నీటి రూపంలో మోకాళ్ళ భాగంలో కూడా స్టాక్ రూపంలో పెట్టేస్తుంది అప్పుడు మోకాళ్ళ భాగంలో కదలిక లేకపోవడము అదేవిధంగా వాపు రావడము అసౌకర్యం ఉండడము పోటు ఇవన్నీ కూడా కలుగుతుంటాయి అమ్మ సో ఉప్పు వల్ల ఇలాంటి అనేక రకాలైన ఇబ్బందులు ఉన్నాయి అదేవిధంగా యాసిడ్ ఫుడ్ సో మనం తీసుకునేటువంటి పదార్థాలన్నీ కూడా అమ్మా ఇప్పుడు బేకరీ ఫుడ్స్ అదేవిధంగా ఐస్ క్రీమ్స్ జంక్ ఫుడ్స్ అట్లే తర్వాత ఈ కూల్ డ్రింక్స్ ఇప్పుడు మనం తీసుకునేటువంటి స్పైసీ ఫుడ్డు బిర్యానీలు ఇవన్నీ కూడా మరి ఈ యొక్క యాసిడ్ పెంచుతాయి పెంచుతాయమ్మా బాడీలో ఎప్పుడైతే యాసిడిక్ నేచర్ పెరిగిపోతుందో అప్పుడు ఆ యాసిడిక్ నేచర్ న్యూట్రలైజ్ చేయాలంటే దానికి కాల్షియం అవుతుంది సో చారస్వభావం ఉన్నటువంటి కాల్షియం అవుతుంది సో యాసిడ్ నేచర్ ఉన్నటువంటి ఈ బాడీని చారత్వం చేయాలంటే ఎముకల్లో ఉన్నటువంటి కాల్షియం బయటికి రాగాలమ్మా ఎందుకంటే కాల్షియం ఉంటే గానీ లో ఈ యొక్క ఓవర్కమ్ చేయడం జరగదు ఏంటంటే నేచర్ నేచర్ని సో అసిడిక్ నేచర్ తగ్గించాలంటే కాల్షియం అవసరం కాల్షియం ఎక్కడుందమ్మా రక్తంలో ఉన్నది వాడుకుంటుంది సో బోన్స్ నుంచి లాక్కుంటుంది సో బోన్స్ నుంచి ఎప్పుడైతే కాల్షియం లాక్కుంటుందో రక్తంలో బోన్స్లో కాల్షియం శాతం తగ్గిపోతుంది ఆ యొక్క ప్రభావం చేత మోకాడ మొప్పులు వస్తాయి ఈ విధంగా రకరకాల కారణాల చేత ఈ మొక్కడినప్పుడు కలుగుతున్నాయి సరే జనాలకు ఇవన్నీ అవసరం లేదు ట్రీట్మెంట్ అవసరం ఇవన్నీ మాకెందుకు సార్ మాకు సమస్య వచ్చింది వైద్యం చెప్పండి ఎంతో మంది మమ్మల్ని కూడా అడుగుతుంటారు అమ్మా సరే ఆయన ఆ కోణంలోకి వచ్చేసి మరి వాళ్ళకి కావాల్సిన ఫార్ములా కూడా చెప్తాను ఓమమ్మ వామ్ అంటారు అజవాయిన్ అంటారు ఇది ఒక యాభై గ్రాములు అదేవిధంగా శొంటి శోధించేటువంటి షుంఠమ్మా శొంఠి వచ్చేసి ఒక యాభై గ్రాములు మెంతులను వేయించి చేసినటువంటి మెంతులను వేయించి చేసి ఒక చూర్ణం చేసుకుని ఒక యాభై గ్రాములు పసుపు చూర్ణం ఒక యాభై గ్రాములు వాము శుంఠి మెంతులు పసుపు ఒక్కొక్కటి యాభై గ్రాములు చూసుకోవాలమ్మా సో టోటల్ గా ఆ కలపడం వల్ల టూ హండ్రెడ్ గ్రామ్స్ మెడిసిన్ రెడీ అయిపోతుంది ఆ టూ హండ్రెడ్ గ్రామ్స్ మెడిసిన్ బాగా కలిపేసి ఒక గాల్సీ సీసాలు నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారానికి ఒక పది నిమిషాల ముందు రాత్రి ఆహారానికి ఒక పది నిమిషాల ముందు ఒక ఫిఫ్టీ ఎంఎల్ గోరువెచ్చ నీళ్ళలో ఒక హాఫ్ టీ స్పూన్ ఈ యొక్క పౌడర్ కలిపి తీసుకోవాలమ్మా దీన్ని తేనెత కలిపి కూడా తీసుకోవచ్చు లేకపోతే కాస్త పొడి నోట్లు వేసుకొని నీళ్లు తాగొచ్చు ఎలాగైనా పర్లేదమ్మా ఈ పద్ధతిలో యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల మోకాళ్ళ భాగంలో కలిగేటువంటి నొప్పి తగ్గిపోతుంది సలుపు పోటు మంట బాధ అసౌకర్యము తగ్గిపోతాయి గుజ్జు త్వరగా తగ్గకుండా ఉండేందుకు ఉపయోగపడుతుంది అదే విధంగా మోకాళ్లలో ఉన్నటువంటి యొక్క ఆ యొక్క సమస్య ఏదైతే ఉందో త్వర త్వరగా పెరిగిపోయేసి పూర్తి నడవలేని పరిస్థితి లేకుండా ఉండేందుకు ఔషధాలు కాపాడతాయి సో ఈ యొక్క నాలుగు పదార్థాలు నేను చెప్పినటువంటి ఈ నాలుగు పదార్థాల్లో కూడా ఈ యొక్క ఔషధాలు ఉన్నాయి మా ఔషధ ఉన్నాయి షుంటిలో అలాంటి ఔషధ గుణాలు ఉన్నాయి మెంతులో మెంతుల్లో అలాంటి ఔషధ గుణాలు అదే అదేవిధంగా పసుపులో అలాంటి ఔషధ గుణాలు ఉన్నాయి సో ఈ నాలుగు పదార్థాల్లో కూడా మోకాళ్ళ నొప్పులు తగ్గించేటువంటి వివిధ రకాల ఔషధ గుణాలు ఉన్నాయి అదే విధంగా ఎక్కువ రోజులు వాడినప్పటికీ అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు కాబట్టి దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ అన్ని రకాలుగా మేరేజ్ వస్తాయి షుగర్ వ్యాధిగ్రస్తులు వాడుకోవచ్చు బీపీ వ్యాధిగ్రస్తులు వాడుకోవచ్చు వెయిట్ ఉన్నటువంటి వాళ్ళు వాడుకోవచ్చు హార్మోన్ల అస్తవ్యస్తత ఉన్నటువంటి వాళ్ళు వాడుకోవచ్చు మరి యువకులు వాడుకోవచ్చు పెద్దవాళ్ళు వాడుకోవచ్చు అందరూ వాడుకోదగ్గ దివ్యమైనటువంటి ఔషధాల్లో అగ్రస్థానాన్ని వదైనటువంటి ఔషధాల్లో దీని కూడా చాలా అద్భుతమైన చిట్కాల్ని అంటే ఒక మంచి మెడిసిన్ సజెస్ట్ చేశారు సో ఎవరికైనా సరే మోకాళ్ళ నొప్పులు ఉన్నా కానీ ఈ వీడియోని వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి మీరు కూడా ఇలాంటి మోకాళ్ళ నొప్పి సమస్యతో బాధపడుతున్నట్లయితే ఇవన్నీ కూడా నేచురల్ గా మనకి ఇంట్లో అన్ని దొరికేవే కదా ఒకసారి ట్రై చేయండి మీకు ఎలా అనిపించిందో రిజల్ట్ ఎలా ఉందో కామెంట్స్ రూపంలో తెలియజేయండి ఇంకెలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా కామెంట్ చేయండి తప్పకుండా వీడియో చేసే ప్రయత్నం చేస్తాం థ్యాంక్ యూ సార్

ప్రపంచం అంతా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే వాళ్ళకు వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంత మందికో చేస్తారు